హాయ్ అండి, welcome to S S cookings and blogs. ఈరోజు మన వీడియో ఏంటంటే cabbage తో పకోడీని అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఆనియన్ పకోడీ కన్నా ఈ cabbage pakodi అయితే సూపర్ టేస్ట్ ఉంటాయి అన్నమాట. చాలా ఈజీగా క్విక్గా చూపిస్తాను మీకు, ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తాన్ని అయితే చూడండి. అలాగే వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. ఇప్పుడు నేను ఒక హాఫ్ cabbage ని అయితే తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనము ఈ విధంగా తురుముకోవాలన్నమాట. మనం తురుముకోవచ్చు, లేదంటే చాకుతోనే సన్నగా అయితే పొడవుగా కట్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా అయితే తురుముతున్నాను. చాలా ఈజీగా మీరు చాకుతోనైనా సరే కట్ చేసుకోవచ్చు అనమాట. పొడవుగా సన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. ఈ విధంగా అయితే మొత్తం కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు చూసారు కదా, ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను ఈ cabbage ని మొత్తం. ఇప్పుడు దీనిలోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత దీనిలోకి చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక వన్ కప్ వరకు శనగపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ వరకు బియ్యపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలో తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని ఈ విధంగా మొత్తాన్ని అయితే ఒకసారి వాటర్ ఏం వేయకుండా ఈ విధంగా మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అయితే బాగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఈ పిండి మొత్తం ఈ cabbage కి పట్టేటట్టు మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే స్టవ్ పైన వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని మనం కలుపుకున్న ఈ cabbage లోకి వేసుకోవాలన్నమాట. వేడి వేడి ఆయిల్ వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా వేడి చేసిన ఆయిల్ ఒక రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వీటిని కూడా ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలన్నమాట. ఆయిల్ వేసిన తర్వాత మనకి వాటర్ అనేది అవసరమైతే కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. cabbage కాబట్టి అంత వాటర్ ఏం అవసరం ఉండదు. అవసరం అనుకుంటే కనుక కొంచెం వాటర్ని అయితే వేసుకొని కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ పైన బాండీ పెట్టి ఆయిల్ అనేది మనం హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ cabbage పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఈ విధంగా ముద్దల ముద్దల కిందే వేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వేసుకోవాలి.
ఈ విధంగా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని మనం వెంటనే కదిలించకూడదు, ఒక టూ మినిట్స్ అయితే వేగనివ్వాలన్నమాట, లేదంటే విడిపోతాయి. ఈ విధంగా ఈ విధంగా అయిన తర్వాత ఒక్కొక్కటిగా మనం వెనక్కి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు అయితే వేగనిద్దాము. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఇప్పుడు చూస్తున్నారు కదా, బాగా అయితే వేగిపోయినాయి పకోడీ, cabbage pakodi అనేది. ఇప్పుడు వీటిని మనం ఒక టిష్యూ ఉన్న పేపర్లోకి అయితే తీసేసుకుందాము. ఇది టమాటో సాస్తో కానీ దేనితోనైనా సరే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. మిగతా పిండిని కూడా అదే విధంగా వేసుకొని కొంచెం కొంచెం ముద్దల కింద వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఈ విధంగా ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు తుంచి చూపిస్తున్నాను చూడండి, చూసారా లోపల కూడా చాలా బాగా కుక్ అయిందనమాట. సూపర్ టేస్ట్ ఉంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.